తగ్గించాలి, తగ్గించాలి. గ్యాస్ పెట్రోల్ ధరలు తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. గ్యాస్ పెట్రోల్ ధరలు తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్. పెంచిన ధరలను వెంటనే తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన ధరలను వెంటనే తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి, నశించాలి, నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి, నశించాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్. తగ్గించాలి పెంచిన ధరలను వెంటనే, తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి గ్యాస్ ధరల్ని, తగ్గించాలి, తగ్గించాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్.
నిన్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరికాదని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ప్రజలు నిత్యావసర సరుకుల ధరలు పెరగడంతో ఇప్పటికే ఈరోజు చాలా దయమైన స్థితిలో చేరుకున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక మార్లు గ్యాస్ ధరలు పెంచుతూ ఈరోజు 1100-1200కు చేరుకున్న పరిస్థితి ఉంది. నిన్నటి మళ్ళా 50 రూపాయలు ఒక గ్యాస్ బండపై పెంచిన పరిస్థితి ఉంది. దాని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుకొని సామాన్య మానవుడు ఏది కొనలేక తినలేని పరిస్థితిలో ఉంటున్న పరిస్థితి ఉంది. అందుకే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా నారాయణఖేడ్ ప్రాంతంలో ఈరోజు ఇప్పటికే వెనుకబడిన ప్రాంతం, ఈరోజు గ్యాస్ ధరలు పెరగడంతో ఈరోజు గ్యాసులు కొనుక్కోలేక మరలా కట్టెల పొయ్యితో వండుకున్న పరిస్థితి. గతంలో కేంద్ర ప్రభుత్వం చెప్పిన పరిస్థితి ఉంది. ఈరోజు ప్రతి ఆడపడుచు గ్యాస్ను వాడాల్సిన అవసరం ఉంటుంది, ఆ రకంగా అందిస్తామని చెప్పిన పరిస్థితి ఉంది. వాస్తవమే, ప్రతి ఇంటికి మీరు గ్యాస్ అందించి ఉండవచ్చు. కానీ ఈరోజు నిరంతరంగా ధరలు పెంచుతూ పెంచుతూ పోతే ఈరోజు కొనలేని తినలేని స్థితిలో ఈరోజు సామాన్య ప్రజలు పోతూ ఉన్నారు. ఈరోజు మళ్ళీ కట్టెల పొయ్యిలు పెట్టుకొని ఈరోజు వాళ్ళ కళ్ళు పోగొట్టుకునే పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది. మీరు పెంచిన ధరలు వాళ్ళు కొనలేక ఈరోజు కట్టెల పొయ్యికి మళ్ళీ అలవాటు పడే పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే నిత్యం ధరలు పెంచుతూ పెంచుతూ ఈరోజు ప్రజలను ముంచుతున్న పరిస్థితి తప్ప ఈరోజు ప్రజలకు మేలు చేస్తున్న పరిస్థితి లేదు. ఇందుకు తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి పెంచిన గ్యాస్ పెట్రోల్ ధరలపై తక్షణమే ధరలు తగ్గించాలి. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ధరలు నియంత్రించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే గ్యాస్ ధరను పెంచిందో వాటిని వెంటనే తగ్గించాలని చెప్పేసి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నారాయణఖేడ్లో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉండాలని చెప్పేసి గొప్పలు చెప్తున్నా కనీసం దాన్ని కొనలేని స్థితిలో గ్రామాలలో ఉండే ప్రజల పరిస్థితి కూడా ఉంది. నిత్యావసర వస్తువులు రోజు రోజు ధరలు పెరుగుతున్నా కనీసం తగ్గించే పరిస్థితిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా లేని పరిస్థితి ఉంది. వెంటనే మేము కోరేది ఏంటంటే ఈ పెంచిన ధరల్ని వెంటనే తగ్గించాలని చెప్పేసి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.